హాయ్ అండి, welcome to Bobbili Anitha's terrace garden. నేను అనిత. ఈరోజు మన మిద్దె తోటలో కొన్ని సీడ్స్ వేసుకోవాలనుకుంటున్నానండి. చూడండి, ఈ టబ్బులు ఖాళీగా ఉన్నాయి. అయితే ఈ ఖాళీ ఉన్న టబ్బుల్లో కొన్ని సీడ్స్ వేసుకోవాలనుకుంటున్నాను. అయితే ఇందులో కొన్ని మెంతులు వేసుకోవాలనుకుంటున్నానండి. ఎలాగో నేను వేసుకుంటున్నాను కాబట్టి మీకు కూడా ఒకసారి చూపిద్దామని ఈ వీడియో తీస్తున్నాను. నేను వేసుకునే పద్ధతి మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు మనము మెంతులు కొన్ని కొన్ని మెంతులు మరియు కొన్ని పాలకూర, కొన్ని ధనియాలండి, ఇవి వేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే చిన్న చిన్న టబ్బులు కదా ఇవి. ఇవి ట్వంటీ ఫైవ్ రూపీస్ టబ్బులు అండి. అయితే ఇవి ఖాళీ ఉన్నాయి కదా అని చెప్పేసి మెంతుకూర వేసుకోవాలనుకుంటున్నాను. కొన్ని ధనియాలు, కొన్ని పాలకూర. నేను వేసుకునే విధానం చూపిస్తాను చూడండి. అంటే మనము రకరకాలుగా వేసుకోవచ్చు. కొంతమంది ఇట్లా లైన్స్ లైన్స్లో కూడా ఇట్లా ఇట్లా గీసి వేసుకుంటారు. కొంతమంది ఏమో ఇట్లా ప్లెయిన్గా వేసుకుంటారు. మన ఇష్టం అండి, ఎలా వేసుకున్నా కొంచెం దగ్గర దగ్గరగా వేసుకోవాలి మెంతులు. నేనైతే నార్మల్గా వేసుకుంటున్నాను. చూడండి, ఇట్లా మెంతులు దగ్గర దగ్గరగా వేసుకోవాలన్నమాట. ఇట్లా దగ్గర దగ్గర వేసుకుంటే ఏమవుతుందంటే మనము వాటర్ పోసినప్పుడు ఒకదానికొకటి పోటీ ఉండి నారు పడిపోకుండా ఉంటుందన్నమాట. ఎప్పుడే కానీ మెంతులు దగ్గర దగ్గరగా వేసుకోవాలి. మనం కొంచెం దూరం దూరం వేసుకుంటే ఏమవుతుందంటే వాటర్ పోసినప్పుడు మొత్తము పడిపోతుంది అనమాట. మెంతులు మొలుస్తాయి కదా, మొలిచినప్పుడు వాటర్ పోసినప్పుడు పడిపోకుండా ఉండాలంటే ఇట్లా మనము దగ్గర దగ్గరగా వేసుకోవాలన్నమాట. ఇవి మొలిచినాకైతే భలే బాగా కనిపిస్తాయండి. చూస్తారు కదండి ఎలా వేసుకున్నానో. ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని మనం మట్టి దీనిపైన కప్పేసుకోవాలి. ఈ విత్తనాలు కనిపించకుండా విత్తనం మునిగేటట్టు మనము ఇలా మట్టిని కవర్ చేసుకోవాలి. మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా మనము విత్తనం ఇట్లా మునిగేటట్టు మట్టిని వేసుకోవాలన్నమాట. అంటే కొత్తగా గార్డెన్ స్టార్ట్ చేసిన వాళ్ళు కొంతమందికి తెలియదు కదండి, అందు గురించి నేను ఎలాగో టబ్బుల్లో విత్తనాలు వేసుకోవాలనుకుంటున్నాను కాబట్టి అలాగే వీడియో చేసి నేను చూపిస్తున్నానండి. ఇలా మనం కవర్ చేసేయాలి మట్టితో.
ఇట్లా ఎక్కడ విత్తనాలు కనిపించకుండా మనం ఇట్లా కవర్ చేసేయాలన్నమాట. చూస్తారు కదా, మొత్తము మట్టి విత్తనాలు కనిపించకుండా ఒక లేయర్ వేసుకున్నాను. కొంచెం ఇట్లా మనము అదమాలన్నమాట. మట్టిని అదిమితే కొంచెం వాటర్ పోసినప్పుడు గింజ కదలకుండా ఉంటుందన్నమాట. ఇట్లా ఇంకెక్కడైనా కనిపిస్తే ఇట్లా మట్టి కవర్ చేసేయాలి. కొంచెము గింజ పైన ఉన్నా కూడా ఈ మెంతులు అయితే మొలుస్తాయండి. ధనియాలు అయితే మొలవవు, కానీ మెంతులు కొంచెం విత్తనాలు పైన ఉన్నా కూడా మంచిగా మొలుస్తాయి అన్నమాట. చూసారు కదా, ఇట్లా మనము నింపుకోవాలి మట్టి. ఇప్పుడు ఇంకొక టబ్బులో మనము ధనియాలు వేసుకుందామండి. చూస్తారు కదా, ఇది రెండవ టబ్బు. ఇవి నేను కొంచెం ఇట్లా లైన్స్ గీసుకుంటానండి. ఇవి కూడా సేమ్ ఇప్పుడు మనం మెంతులు ఎట్లా వేసినామో అట్లనే వేసుకోవచ్చు. కాకపోతే ఇట్లా వేసి ట్రై చేసి చూస్తా. మొన్న అట్లనే వేసుకుంటే సరిగ్గా రాలేదు, ఇట్లా వేసుకొని చూస్తా. మన గార్డెన్లో అన్నీ మన గార్డెన్లోనే ఉండేటట్టు చూసుకోవాలండి. ధనియాలు, మెంతులు మరియు పుదీనా, కరివేపాకు అన్నీ మన గార్డెన్లో ఉంటే మనం బజార్ పోకున్నా కూడా మనకు గార్డెన్లో సరిపోతాయి అన్నమాట. చూస్తారు కదా, ఇట్లా వేసుకున్నా. ఇప్పుడైతే ఇదైతే మొత్తం మునిగేటట్టు మట్టి కప్పుకుందాం. ఇవి నానబెట్టి కూడా వేసుకోవచ్చు. నానబెట్టి వేసుకుంటే విత్తనాలు తొందరగా మొలుస్తాయి. కాకపోతే ఇప్పుడైతే నేనేం నానబెట్టుకోలేదు, అలాగే వేస్తున్నా. కొంచెం లేట్ అవుతుంది అంతే. నేనైతే ఇట్లా రెండు రెండుగా ఇట్లా ఒక పేపర్ పైన వేసి ఇట్లా రెండుగా చీల్చి వేసుకోవాలి. ఇట్లా వేసుకుంటే కూడా నాకు ఒకసారి చాలా చాలా బాగా వచ్చినాయండి. మన ఇష్టము, అట్లా వేసుకోవచ్చు, ఇట్లా వేసుకోవచ్చు. నేను యాజ్ it ఈజ్గా ధనియాలు అట్లనే వేస్తున్నా ఇప్పుడైతే. నేనైతే ఎప్పుడే కానీ ఇట్లా డైరెక్టే వేస్తానండి. ఒకసారి అయితే మన గార్డెన్లో ఎంత మంచిగా వచ్చింది చూసిరు కదా మీరు కొత్తిమీర. అంటే ప్రీవియస్ వీడియోలో చాలా బాగా వచ్చిందనమాట. ఇట్లా ఈ మట్టిని కూడా కొంచెం ఇట్లా చేయితో కొంచెం ఇట్లా అదమాలి. అదిమితే ఏమవుతుందంటే గింజ కదలకుండా ఉంటుంది. చూస్తారు కదా, ఇట్లా వాటర్ పోసినప్పుడు గింజ కదలదనమాట. ఇందులో కొన్ని మెంతులు వేసుకుందాం. ఇందులో కూడా చిన్న డబ్బా ఉండేనండి, ఇది కూడా వేస్ట్ ఎందుకని ఇట్లా వేస్తున్నా. ఇది మంచిగా మొలిస్తే చాలా బాగా వస్తుంది మెంతులు.
చూస్తారు కదా, ఇట్లా దగ్గర దగ్గరగా వేసుకోవాలి. మనం ఏ కర్రీలో వేసినా కూడా చాలా టేస్ట్ ఉంటుంది మెంతాకు అయితే. ప్రతి ఒక్క కర్రీలో కూడా మనము మెంతికూర వేసుకోవచ్చు. మనం సపరేట్గా మొత్తం మెంతికూర కూడా మనము వండుకోవచ్చు, చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. సేమ్ యాజ్ it ఈజ్గా మట్టి కప్పేసుకోవాలి. ఇది అందరికీ తెలుసు, కాకపోతే నేను ఎలాగో వేసుకుంటున్నా కాబట్టి నేను వీడియో పెడుతున్నాను. చూ అంటే తెలియని వాళ్ళు కొత్త వాళ్ళు చూస్తారు కదా, అందు గురించి. ఇలా వేసుకోవడం పద్ధతి ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వేసుకుంటారు కదా, ఇది నా పద్ధతి అనమాట. ఈ టబ్బులో కొన్ని పాలకూర విత్తనాలు వేసుకుందామండి మనము. ఈ లాస్ట్ టబ్బు, ఈ టబ్బులో కొన్ని పాలకూర గింజలు నాటుకుందాము. ఇప్పుడు ఆల్రెడీ పాలకూర మన గార్డెన్లో వస్తుంది, అది అయిపోయేలోపు ఇది మనకు మళ్ళీ స్టార్ట్ అవుతుంది. పాలకూర నేనైతే ఇట్లా వేసుకుంటానండి. ఇట్లా చిన్నగా మధ్యలో హోల్ పెట్టాలి. ఇగో ఇక్కడ ఎక్కువ దగ్గర దగ్గర పాలకూర వేసుకోవద్దు అనమాట. చూడండి, ఐదు హోల్స్ పెట్టుకున్నా కదా, ఇందులో చూడండి, ఇందులో పాలకూర గింజలు ఒక నాలుగైదు వేసుకుంటున్నా, ఎందుకంటే మంచిగా వస్తుంది అనమాట. ఇలా గుబూరుగా వస్తుంది, చాలా రోజులు వస్తుంది ఇట్లా వేసుకుంటే. ఇట్లా మనము మట్టి కప్పేసుకుందాం. ఇందులో కూడా ఇందులో రెండే వేస్తున్నానండి, ఎందుకంటే సెంటర్లో ఉన్న దాంట్లో కొన్ని ఎక్కువ వేసుకోవాలి విత్తనాలు, ఇట్లా లాస్ట్ ఉన్న దాంట్లో తక్కువ వేసుకోవాలి. ఎందుకంటే మధ్యలో ఉన్నది బలంగా ఉంటే మనకి ఎప్పటికీ వస్తుంది. లాస్ట్కు ఉన్న వాటికి కొంచెం బలం సరిపోకున్నా కూడా మనకు మధ్యలో ఉన్న మొక్కకే ఆకులు ఎక్కువ వస్తాయి కాబట్టి నేను మధ్యలో ఒక నాలుగైదు విత్తనాలు వేసుకుంటా. ఈ చివర్ల వరకు చివర్లో ఉన్న వాటికి ఒకటి రెండు వేసుకుంటా అనమాట. ఎందుకంటే అన్నీ ఎక్కువ వేసుకున్నాం అనుకోండి మళ్ళీ దట్టంగా అయిపోతుంది, అయిపోయి మనకు హార్వెస్ట్ చేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది, తొందరగా పూత వస్తుంది, తొందరగా ఫినిష్ అయిపోతుంది పంట. అందుకే చూడండి, చూస్తారు కదా, ఇందులో రెండే వేస్తున్నా. ఒకవేళ ఇవి మొలిచినా మొలవకపోయినా అందులో ఏదో ఒకటి మొలిచినా కూడా మనకు సరిపోతుంది అనమాట, చాలా రోజులు కూడా వస్తుంది. ఎప్పుడే కానీ పాలకూర విత్తనాలు ఇట్లా వేసుకోవాలన్నమాట. చూస్తారు కదా, సెంటర్లో నాలుగైదు విత్తనాలు వేసుకున్నా, ఇక్కడ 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 రెండు రెండు విత్తనాలు వేసుకున్నా. చూస్తారు కదండి, ఇందులో పాలకూర, ఇందులో మెంతికూర, ఇందులో ధనియాలు, ఇందులో కూడా మెంతికూర. ఇప్పుడు కొన్ని మనము మిరపనారు వేసుకుందామండి. కొంచెం ప్లేస్ ఉంది కదా సైడ్కి, ఇక్కడ కొన్ని మిర్చి ఉన్నాయి, నాటుకుందాం. నారు కావాలి కదండి, మన గార్డెన్లో మిర్చి అయిపోయింది. చూడండి మిర్చి విత్తనాలు ఇలా కొంచెం చల్లుకుందాం.
ఇట్లా చల్లుకుంటే నారు మంచిగా వస్తుందండి. నారు మంచిగా వచ్చినప్పుడు నాటుకోవాలి. ఎక్కువ వద్దండి, మనకి ఎక్కువ అవసరం లేదు. మనకి ఎంత అవసరమో అన్ని విత్తనాలు ఇట్లా చల్లుకోవాలన్నమాట. ఇది నారు పోసుకోవడం అంటారనమాట. ఇది నారు నారు మొలిచిన తర్వాత మనము ఒక్కొక్క మొక్క తీసుకొని వేరే కుండీలో షిఫ్ట్ చేసుకోవాలి. నారు పోసుకునే పద్ధతి కూడా కొంతమందికి తెలియదు కదండి, అందుకే చూపిస్తాను. టమాటాలు కూడా ఇట్లనే నారు పోసుకోవాలి, వంకాయలైనా కూడా ఇట్లనే నారు పోసుకోవాలి, క్యాబేజ్ కూడా అంతేనండి. ఇట్లా నారు పోసుకొని ఒక్కొక్క మొక్క తీసి మనము కుండీలో నాటుకోవాలి. ఇగో ఈ సైజు వచ్చిన తర్వాత మిర్ మిర్చి మొక్క ఉంది కదా, ఇది కూడా నారు పోసుకునేది చూడండి. ఈ మిర్చి మొక్క ఎల్లో కలర్ మిర్చి అయితే నారు పోసుకున్నాక ఇంత సైజు వచ్చినాక నాటుకున్నాను. ఇట్లా ఇంత సైజు వచ్చినాక నాటుకున్నాను. ఇవి కూడా అంతే. ఇప్పుడు మొలిచిన తర్వాత ఈ సైజు వచ్చినాక మనం ఒక్కొక్క కుండీలో తీసి నాటుకోవాలన్నమాట. చూస్తారు కదండి, మనం విత్తనాలు అయితే నేను ఒక్కొక్కటి ఒక్కొక్క పద్ధతిలో నాటుకుంటాను అనమాట. చూడండి, నేను బీర్నీస్కాయ విత్తనాలు నాటుకోవాలనుకుంటున్నాను. ఇవి బీన్స్ అంటారు కదండి, అవి అన్నమాట. మేము బీర్నీస్కాయ అంటాము, కొంతమంది బీన్స్ అని కూడా అంటారు కదా. ఇవి నేను ఒక కుండీలో ఒక టబ్బు ఖాళీ ఉంది, అందులో నాటుకుంటానండి. చూడండి, ఈ టబ్బులో నేను, ఇది హండ్రెడ్ రూపీస్ టబ్ అనమాట. ఇందులో నేను బీర్నీస్ విత్తనాలు నాటుకుంటాను. ఇట్లా ఇప్పుడు మనం పాలకూరకి ఎట్లయితే మనం మధ్యలో హోల్ చేసుకున్నామో అలాగే వీటికి కూడా హోల్ చేసుకోవాలన్నమాట, సేమ్. చూడండి, నేను రెండు విత్తనాలు నాటుకుంటున్నా. ఇందులో రెండు, అంటే ఒకటి మొల్ ఒకటి మొలవకున్నా ఒకటి మొలుస్తుందనే ఉద్దేశంతో నేను రెండు రెండు విత్తనాలు అయితే నాటుకుంటున్నానండి. ఈ విత్తనాలు ఎక్కడ తీసుకొచ్చిర్రు అని అడుగుతారేమో, నేను సీడ్స్ షాపులో కొనుక్కున్నానండి. ఫర్టిలైజర్ షాప్ ఉంటుంది కదా, అందులో నేను ఈ సీడ్స్ తీసుకొచ్చుకున్నా. చూడండి, ఇట్లా నేను విత్తనాలు వేసుకున్నాను. ఇప్పుడు మనం మట్టి కప్పేసుకుందాం. ఇక్కడ కూడా ఒకటి పడుతుంది, పెట్టుకోవచ్చు ఇష్టం ఉంటే. ఎందుకంటే టబ్బు వెడల్పు ఉంది కాబట్టి నేను ఎన్ని నాటుకున్నానంటే మూడు మూడు ఆరు ఏడు ఎనిమిది ఎనిమిది ప్లేసుల్లో నాటుకున్నా. ఇప్పుడు మట్టి కప్పేసుకుందాం. ఈ పాటికే నేను బీర్నీస్ విత్తనాలు నాటుకునేది ఉండే, చాలా లేట్ అయిందండి. ఇప్పటికైనా వస్తుండొచ్చు, చూద్దాం. చూడండి కలర్ ఎట్లుందో విత్తనాలకు. ఇది కలరో మందో తెలియదు కానీ ఇట్లా కలుపుతారు, మంచిగా కలర్ అంటింది. పురుగు పట్టకుండా ఇట్లా కలుపుతారనమాట ప్యాకెట్స్లో. ఇలా నాటుకున్నానండి. ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకుందాం ఇందులో. ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకుందామండి.
అంతే. చూడండి, ఎప్పటికప్పుడు వాటర్ ఇట్లా అబ్జర్వ్ చేసుకోవాలి. మట్టి ఇట్లా అబ్జర్వ్ చేసుకుంటే మొక్క మంచిగా, విత్తనం మంచిగా మొలుస్తుంది, మొక్క కూడా హెల్తీగా ఉంటుంది అన్నమాట. ఇక్కడ చూడండి చెట్టు చిక్కుడు ఎంత మంచిగా మొలిచిందో. ఇక్కడ కూడా అదే చెట్టు చిక్కుడే. ఇక్కడైతే మంచిగా అయింది చూడండి. ఇది పర్పుల్ కలర్ పువ్వు వచ్చింది, కాయ మాత్రం కొంచెం సన్నం ఉందన్నమాట. మనం ఇదివరకు చెట్టు చిక్కుడు ఏమో వెడల్పు ఉంటుండే కదా కాయ, ఇది కొంచెం సన్నగా వేరే రకంగా ఉంది కాయ. కానీ కలర్ చూడండి, పర్పుల్ కలర్ ఎంత బాగుందో. ఇది కూడా ఖాళీగా ఉందండి. ఇందులో కూడా మనం ఈ బీన్స్ వేసుకుందాము. ఇక్కడ ఒకటి వేసుకుందాం, ఒకటొకటి వేసుకుందాం. అంటే చిన్న కంటైనర్ కదా ఇది, వాటర్ డబ్బా ఒకటి ఉంది, ఒకటి ఇక్కడ పెట్టేసుకుందాం. చూస్తారు కదండి, ఇందులో కూడా సీడ్స్ వేసేసుకున్నాం, బీన్స్. ఇప్పుడు వాటర్ పోసుకుందాం. చూడండి, ఇక్కడ కూడా ఒక టబ్బు ఖాళీగా ఉంది, ఇందులో కూడా బీన్స్ వేసుకుందామండి. కొన్ని విత్తనాలు ఉన్నాయి, వేసేసుకుందాం. సేమ్ యాజ్ it ఈజ్గా అలాగే వేసుకోవాలండి. ఇక్కడ ఒకటి చూడండి, రెండు విత్తనాలు వేసుకుంటున్నా. ఇందులో రెండు, ఇక్కడ రెండు, ఇక్కడ రెండు, చాలండి. ఇప్పుడు మట్టి కప్పేసుకుందాం. ఎక్కువ లోపలికి వేస్తే కూడా మొలవవు. ఎక్కువ లోపలికి వేసుకోవద్దు, ఎక్కువ మీదకి వేసుకోవద్దు. చూస్తారు కదా, ఇలా విత్తనాలు నేను వేసుకుంటానండి. వాటర్ పోసుకుందామండి.
ఈ పాటికే వేసుకునేది ఉండే, చలికి మంచిగా అవుతుండే కాయ. కొంచెం లేట్ అయిందండి, వస్తుండొచ్చు నాకు తెలిసి ఈ పంట ఎప్పటికి వస్తుందని అనుకుంటున్నా. ఇంకా చలి పోలేదు కదా, చలికాలం చాలా మంచిగా వస్తుంది చిక్కుడుకాయ లెక్క. ఇంకా టైం ఉంది కదా, ఫార్టీ డేస్లో పూత ఖాతాకు వస్తుందండి. మనం విత్తనం వేసుకున్న తర్వాత ఫార్టీ డేస్ కల్లా పూత ఖాతా స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ మెంతులకు కూడా వాటర్ ఇట్లా పోసుకోవాలండి. ఇక్కడ ధనియాలు, ధనియాలకు కూడా వాటర్ పోసుకుందాం. ఫస్ట్ టైం కదా, కొన్ని ఎక్కువ పోసుకోవాలి. కింది వరకు మట్టి డ్రై ఉంది కదా, వాటర్ కింది వరకు వెళ్ళిపోవాలి. డ్రైనేజ్ నుంచి బయటకు వెళ్ళిపోయేంత వరకు పోసుకోవాలి. ఏమన్నా విత్తనాలు తేలితే ఇట్లా ఇట్లా చేతితోటి లోపలికి అనుకోవాలన్నమాట. ఇవి మెంతులు పైన ఉన్నా కూడా మొలుస్తాయండి, ప్రాబ్లం లేదు. మనం చాలా వేసుకున్నాం కదా, అన్నీ మొలుస్తాయి, ప్రాబ్లం ఏం లేదు. ఇక్కడ ధనియాలు, ధనియాలు మాత్రం కంపల్సరీ మనము పైన తేలకుండా చూసుకోవాలి, మొలువ పైన తేలితే. ముందే ఇవి లేటుగా మొలుస్తాయి కదా, ఇంచుమించు వారం పది రోజులు అయితే పడుతుందండి ధనియాలు మొలవడానికి. మెంతులు అయితే ఎంబడే మొలుస్తాయి, రెండు మూడు రోజులకే మొలకలు వస్తాయి. చూస్తారు కదండి, ఇట్లా నేనైతే విత్తనాలు అయితే ఇట్లా వేసుకుంటా. ఇందులో కూడా మనం వాటర్ పోసుకుందాం. చూస్తారు కదండి ఎంత మంచిగా మనము నాటుకున్నామో విత్తనాలు. కంపల్సరీ మొలుస్తాయండి. నేనైతే ఎప్పుడు మెంతులు వేసినా అయితే మొలిచినాయి. ఇక ధనియాలు అయితే కొంచెం వారం రోజులు టైం పడుతుంది. ఇవన్నీ మొలిచినాక మీకు చూపిస్తాను. ఇక్కడ మనం మిర్చి నాటుకున్నాం కదా, ఇందులో కూడా కొంచెం పోసుకున్నాం. విత్తనాలు వేసుకున్నాం కదా, వాటర్ పోసుకున్నాం. ఇక్కడ చూడండి ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో చూడండి. ఇలా నేను కుండీలు మంచిగా అరేంజ్ చేసుకున్నాను. అయితే ఈ మట్టిలో ఏం కలిపానో నేను చెప్పడం మర్చిపోయానండి. పశువుల ఎరువు సగము, మట్టి సగము, మరియు కొంచెం వేపపిండి, ఈ మూడే కలిపినానండి నేను. ఈ మూడు కలిపి నేను విత్తనాలు వేసుకున్నాను. పశువుల ఎరువు కంపల్సరీ ఉండాలండి. పశువుల ఎరువు లేకపోతే మాత్రం మొక్కలు అయితే ఎదగవు. నేనైతే మట్టి కలుపుకునేటప్పుడు అయితే కంపల్సరీ పశువుల ఎరువు సగము, మట్టి సగము, వేపపిండి గుప్పెడంత వేసి నేను ఇట్లా సీడ్స్ నాటుకుంటాను మరియు మొక్కలు కూడా నాటుకుంటానండి. ఇవన్నీ మొలిచినాక మీకు మళ్ళీ చూపిస్తాను. ఓకేనండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.